నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, లాహోర్లో బాంబు దాడి జరిగింది అని అంటున్నారు. దాని వెనుక భారత్ ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. అందులో పద్నాలుగు మంది వరకు సైనికులు చనిపోయారు. Operation Sindoor two point O ఏమైనా స్టార్ట్ అయ్యే అయ్యింది అనుకుంటున్నారా?
యా, పాకిస్తాన్లో మన ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేశాము. దా తొమ్మిది ప్రాంతాల మీద ప్రెసెసివ్ అటాక్స్ చేశారు. దాంతో వంద మంది పైన చనిపోయినారని చెప్తున్నారు. ముఖ్యంగా జైషే ఈ మహమ్మద్ స్థాపకుడు, ఫౌండరు, ప్రస్తుతం లీడరు మసూద్ అజర్ వాళ్ళ ఫ్యామిలీ పది మంది ప్లస్ వాళ్ళ ఎయిడ్స్ నలుగురు, మొత్తం పద్నాలుగు మంది చనిపోయారు. సో దాంతోపాటు ఎల్ఓసిలో యుద్ధం పె పెరిగింది. మన వాళ్ళు కూడా ముప్పై ఒక్క మంది ప్రజలు చనిపోయినారు, ఒక సైనికుడు చనిపోయాడు. సో ఒక రకంగా పాకిస్తాన్కి మనకి మెల్లమెల్లగా ఎస్కలేట్ అవుతుంది, యుద్ధం అనేది పెరుగుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే పాకిస్తాన్లో మళ్ళీ బాంబులు పేలాయి, పద్నాలుగు మంది మిలిటరీ సైనికులు చనిపోయారు, ఆర్మీ పర్సన్స్ చనిపోయినారన్న వార్త వైరల్ అవుతుంది. ఇదేమన్నా ఇండియా ఆపరేషన్ సింధూర్ టూ అని కూడా ప్రచారం జరుగుతుంది. కాకపోతే నేను రీసెర్చ్ చేసిన మేరకు ఏంటంటే ఇది ఇండియా డైరెక్ట్గా అటాక్ చేయలేదు. బలూచిస్తాన్ వాళ్ళ ఆర్మీ ఉంది, బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటారు, బిఎల్ఏ బిఎల్ఏ అటాక్స్ అని వార్తలు వస్తున్నాయి. బొలాన్ జిల్లాలో మాచుకరిలో షోర్కాండ్ దగ్గర పాకిస్తాన్ కాన్వాయ్ వెళ్తుంది, మిలిటరీ కాన్వాయ్. మిలిటరీ కాన్వాయ్ మీద బలూచిస్తాన్ వాళ్ళు విఐఈడి అంటారు. విఐఈడి అంటే వెహికల్ ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్ అనమాట. అంటే మామూలుగా ఐఈడి అంటే ఎక్కువగా భూమిలో కానీ లేకపోతే రాళ్ళు చెట్ల మధ్య పైపు బాంబులు అంటారు, పైపుల్లో పెట్టి పెడతారు. కానీ ఇదేంటంటే వెహికల్స్ పెడుతుంటారు ఎక్కువగా. బెలూచి లిబరేషన్ ఆర్మీలు ఈ విఐఈడిని ఎక్కువగా పెడతారనమాట. వెహికల్కి పెట్టేసి ఆ వెహికల్ని ఢీకొని చేస్తారనమాట రిమోట్లో.
ఓకే,
సో వెహికల్ వెళ్ళి ఢీకొంటే కాన్వాయిలు పేలిపోతాయి, వీళ్ళెవరు ఉండరు అక్కడ. అట్లాగే రిమోట్లో కూడా పేలుస్తున్నారు. వాళ్ళది కొంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. అందుకని ఈ బెలూచి లిబరేషన్ ఆర్మీకి ఇండియా సపోర్ట్ చేస్తుంది అనేది పాకిస్తాన్ ఆరోపిస్తుంది ఎప్పటి నుంచో.
ఆరోపిస్తుంది,
నిన్న కూడా మన ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు బెలూచిస్తాన్ ఏరియాలో అనేక మంది ఉత్సవాలు చేసుకున్నారు, సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళు.
సెలబ్రేట్ చేసుకున్నారు,
సో ఆ విజువల్స్ అంతా కూడా వాళ్ళే తీసి దాన్ని కూడా సోషల్ మీడియాలో పెట్టారు. ఎందుకంటే బెలూచిస్తాన్ ఉద్యమం అనేది ఇప్పటిది కాదు, nineteen forty seven forty eight ప్రాంతంలో నుంచే ఉంది. వాళ్ళు బెలూచిస్తాన్ సపరేట్గా ఉన్నింది ఒక రాజ్యంలాగా. అయితే పాకిస్తాన్ ఏర్పడినాక దాన్ని కలుపుకోవడానికి చిన్న ట్రై చేశాడు. దాదాపు రెండు వందల ఇరవై ఏడు రోజుల పాటు పోరాటాలు చేసి చివరికి వాళ్ళు సరెండర్ అయిపోయి పోయారు, దాన్ని చేర్చుకున్నారు. అప్పటి నుంచి ఏంటంటే బలూచిస్తాన్లో మొత్తం పాకిస్తాన్లో బలూచిస్తాన్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది భూభాగం, ల్యాండ్.
ఉమ్.
పాపులేషన్ మాత్రం ఐదు పర్సెంట్ ఉంటుంది. వనరులు కూడా అక్కడ పెద్ద ఎత్తున ఉన్నాయి, గ్యాసు, ఆయిలు, అనేక మినరల్స్ అవన్నీ కూడా అక్కడి నుంచే పాకిస్తాన్ తీసుకుంటుంది. కానీ వాళ్ళకి ఇవ్వడం ఏమీ ఇవ్వట్లేదు. దాదాపు సెవెంటీ పర్సెంట్ పాపులేషన్లో పావర్టీలో ఉన్నారు అక్కడ బలూచిస్తాన్. రెండోది పాకిస్తాన్లో ఉండే అడ్మినిస్ట్రేషన్ కానీ పొలిటికల్ లీడర్షిప్ కానీ అందరూ కూడా ప్రధానంగా పంజాబ్, సింధు ఈ ప్రాంతాల నుంచే ఉంటున్నారు తప్ప బెలూచిస్తాన్ నుంచి పొలిటికల్ రిప్రజెంటేషన్ లేదు.
ఉమ్.
సో వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రకాల హ్యూమన్ ఇండెక్స్ పరంగా దారుణంగా ఉంది. అందుకని వాళ్ళు ఏంటంటే మాకు ప్రత్యేక దేశం కావాలని పోరాటం మొదలుపెట్టారు. ఇది రెండు రకాలుగా ఉంది. ఒకటేమో శాంతియుత పోరాటం. శాంతియుత పోరాటంలో బీవైసీ అనే ఒక సంస్థ ఉంది. బీవైసీ అంటే బలోచ్ ఎకోజిట్ కమిటీ అని. ఇది లీగల్గా పోరాటం చేస్తారు వీళ్ళు. లీగల్గా పోరాటాన్ని పాకిస్తాన్ ఉక్కుపాదం తనిచేయడం, పెద్ద ఎత్తున చంపేయడం, అరెస్టులు చేసి జైల్లో పెట్టడం, మిస్సింగ్ పర్సన్సే ఐదు వేల మందికి పైన బలూచిస్తాన్లో మిస్ అయిపోయారు. వాళ్ళు అరెస్ట్ లేవు, డెడ్ బాడీ లేవు, ఏమి లేవు. సో ఈ స్థాయిలో వాళ్ళ మీద నిర్బంధం ఉండేసరికి వాళ్ళు ఏం చేశారంటే ఆర్ముడ్ రెబలియన్ గ్రూప్స్గా ఏర్పడ్డాయి. బిఎల్ఏ అనేది బలూచి లిబరేషన్ ఆర్మీ. ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున అటాక్ చేసింది. దీన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా పాకిస్తాన్ డిక్లేర్ చేసింది. ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి ఇండియా సపోర్ట్ చేస్తుంది అనేది ప్రధానమైన ఆరోపణ. లాస్ట్ ఇయర్లో జరిగిన జాఫర్ ఎక్స్ప్రెస్లో కిడ్నాప్ అండ్ హైజాక్ జరిగింది. దాదాపు నాలుగు వందల మంది ప్రయాణిస్తున్న ట్రైన్ని వాళ్ళు క్వెట్టా దగ్గర, క్వెట్టా అనే పట్టణం దగ్గర హైజాక్ చేశారు. వాళ్ళ ఈ బలూచి పర్సన్స్ ఎవరైతే జైళ్ళల్లో ఉన్నారో వాళ్ళని విడుదల చేయాలని డిమాండ్ పెట్టారు. కానీ పాకిస్తాన్ దానికి ఒప్పుకోకుండా అటాక్ చేసింది. ఓవరాల్గా అరవై నాలుగు మంది చనిపోయారు, మిలిటరీ అండ్ సివిలియన్స్ కలిపి ఆ గొడవలో.
ఉమ్.
సో అలాగా ప్రతిసారి ఇది చేస్తుంది. ఇప్పుడు రెండు రకాల దాడులు చేసింది. నేను చెప్పినట్టుగా ఇప్పుడు ఒక కాన్వాయ్ మీద చేస్తే పన్నెండు మంది చనిపోయారు మిలిటరీ. అది కాకుండా ఒక బాంబు స్క్వాడ్ వెళ్తూ ఉంది, పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన ఒక బాంబు స్క్వాడ్ వెళ్తూ బాంబులు ఎక్కడెక్కడ పెట్టారనేది వెతుకుతూ వెళ్తున్నప్పుడు కేచ్ జిల్లాలో మళ్ళీ బలూచి ఆర్మీ అటాక్ చేసింది. ఇది బలూచిస్తాన్లో ఎస్టీఓఎస్ అనే ఒక విభాగం ఉంటుంది. ఎస్టీఓఎస్ అంటే స్పెషల్ టాక్టికల్ ఆపరేషనల్ స్క్వాడ్ అనమాట. ఈ స్క్వాడ్ మెరుపు దాడులు చేయడంలో ఎక్స్పర్టైజ్ అంటున్నారు. వీళ్ళు ఇప్పుడు చేశారనమాట.
ఓకే.
అంటే పా మనకి ఇక్కడ మావోయిస్టులే ఎలాగైతే తెలంగాణలో అటాక్ చేసి, అంటే పాక్ ఇండియా మధ్య ఉద్రిక్తతల నడుమ మావోయిస్టులు దీన్ని అవకాశంగా తీసుకొని ఎట్లాగైతే ఆర్మీ మీద చేస్తున్నారో అక్కడ కూడా ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ మొత్తం దాని ఎఫర్ట్స్ అంతా కూడా ఇండియా మీద పెట్టాలి. ఈ టైంలో వల్నరబిలిటీస్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ ఒక భయంలో బతికే పరిస్థితి ఉంది అక్కడ. దీన్ని ఆసరాగా తీసుకొని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అటాక్స్ని పెంచినట్టుగా మనకు అర్థమవుతుంది. వాళ్ళకి ఇది మంచి ఊపునిచ్చింది. అంటే పాకిస్తాన్ ఆర్మీ ఒక బలహీనమైన పరిస్థితిలో ఉంది, ఒక భయంలో ఉంది. ఇండియా నెక్స్ట్ ఏం చేస్తుందో, ఆపరేషన్ టూ అని అంటున్నారు, సింధూరం ఆపరేషన్ సింధూర్ టూ అని. అది కానీ జరిగితే ఇంకా ఏ స్థాయిలో ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఎల్ఓసి దగ్గర దాడుల్ని పాకిస్తాన్ పెంచింది, దానికి ప్రతిగా ఆపరేషన్ టూ అనేది జరగబోతుంది, టూ పాయింట్ ఓ అనేది. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్లో రెండు అతిపెద్ద సం మిలిటరీ సంస్థలు పోరాడుతున్నాయి. ఒకటేమో బిఎల్ఏ, బెలూచ్ లిబరేషన్ ఆర్మీ, రెండోది టీటీపీ అంటే తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్.
ఓకే.
దీని గురించి కూడా నేను చెప్పాను. ఖైబర్ పఖ్తుంఖ్వా అనే ఏరియాలో వీళ్ళు ఎక్కువగా పనిచేస్తారు. వీళ్ళకి ఆఫ్ఘనిస్తాన్లో ఉండే తాలిబన్స్ కూడా హెల్ప్ చేస్తారు. వీళ్ళకి వీళ్ళకి ఆఫ్ఘన్ కూడా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఆఫ్ఘన్కి పాకిస్తాన్ కూడా పడట్లేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో అమెరికా ఆఫ్ఘన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకి పాకిస్తాన్ ప్రభుత్వానికి మధ్య గొడవలు మొదలయ్యాయి. అందుకని టీటీపీని ఆఫ్ఘనిస్తాన్ ప్రోత్సహిస్తుంది. వాళ్ళు వెపన్స్ ఇవ్వడం, అవన్నీ సెక్యూరిటీ ఇవ్వడం అవన్నీ చేస్తున్నారు. మరోపక్క బెలూచి లిబరేషన్ ఆర్మీ. ఈ రెండు అటాక్స్ అనేవి పాకిస్తాన్కి ఆల్రెడీ పెద్ద ఎత్తున ఇబ్బందికరంగా ఉంది. మిలిటరీ అని అనేక సార్లు వీళ్ళు అటాక్స్ చేసి గాయపరిచారు, చంపారు. ఇప్పుడేమో ఇటుపక్క మనం స్టార్ట్ చేస్తాం. సో కాబట్టి పాకిస్తాన్ అన్ని రకాల కష్టాల్లో ఉంది. అందుకనే అసీం మునీర్ పారిపోయాడని చెప్తున్నారు. ఇంత పెద్ద ఆపరేషన్ జరిగి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతున్న వాళ్ళ అసీం మునీర్ ఎక్కడున్నాడు తెలియదు, ఆయన బయటికి కనిపించట్లేదు, ఏమయ్యాడు అన్న చర్చ కూడా నడుస్తుంది. ఏదేమైనా పాకిస్తాన్ కష్టాల్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది ఇప్పటితో ఆగే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే కష్టాల్లో ఉంది కానీ అది గమ్మున ఉండట్లేదు కదా, కెలుకుతూ ఉంది. కెలికినప్పుడు ఇండియా కూడా గమ్మున ఉండదు. సో ఇది ఎస్కలేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏ స్థాయికి వెళ్తుందనేది చూడాలి. అంటే ఒక కార్గిల్ వార్ లాంటిది రాబోయే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మన ఎల్ఓసి బార్డర్లో ముప్పై ఒక మందిని ప్రజల్ని చంపారు, గ్రామాల మీద బాంబులు వేస్తున్నారు. పూంచి, బారాముల్లా, కుప్వారా ఈ సెక్టార్స్లో విపరీతంగా అటాక్స్ అనేవి పెంచారు. దీనికి సమాధానంగా ఇండియా కూడా ఇప్పుడు ఆ ఏరియాలో మిలిటరీ స్థావరాల మీద బాంబులు లేకపోతే మిసైల్స్ వేసే అవకాశం ఉంది. దీనివల్ల వాళ్ళు మళ్ళీ పెంచుతారు. ఇట్లా మనకు ఒక లిమిటెడ్ వార్ఫేర్ అనేది జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay sir, thank you.